హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దక్షారామక్షేత్ర మహత్యాన్ని గురించి వ్యాస మహర్షికి వివరిస్తున్నటువంటి అగస్త్య మహర్షి, మహర్షి భీమమండలానికి సరిహద్దులు చెప్తాను, ఒక్కసారి వినవయ్యా. భీమమండలానికి సరిహద్దులు తూర్పున తూర్పు సముద్రం అంటే బంగాళాఖాతము, అలాగే పశ్చిమంలో పడమర దిక్కుగా గౌతమి గోదావరి, ఉత్తర దిక్కులో తుల్యభాగా నది, దక్షిణ భాగంలో వృద్ధ గౌతమి నది. ఇవి భీమమండలానికి ఉన్నటువంటి సరిహద్దులు అని చెప్పి ఐహిక భోగానికి ఆముష్మిక మోక్షానికి అంటే బ్రతికున్నంతకాలము కూడా భోగాలు అనుభవించడానికి, అంత్యకాలంలో మోక్షం పొందడానికి ఆశపడి గంధర్వులు, సిద్ధులు, కిన్నెరలు, సాధ్యులు, దేవతలు వీళ్ళందరూ కూడా మేమందరమీ కూడా ఒక్కసారి మానవ జన్మ ఎత్తాలి, మానవ జన్మ ఎత్తి దక్షారామంలో నివసించాలి అని వాళ్ళందరూ కూడా ఉవ్విళ్ళూరుతూ ఉంటారయ్యా. అంతటి మహత్యం ఉన్నది దక్షారామంలో. ఇంకా ఈ వాడు ఇంద్రుడంతటి వాడు భీమమండలికా పుణ్యభూమి యందు తేజరిల్లడు 12 తీర్థములకు జాతరలు చేయును. అప్సరసతులతోడ నాకమున నుండి ఏతించి నముచవైరి. నముచవైరి అంటే ఇంద్రుడు.
ఇంద్రుడంతటి వాడు రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ ఇటువంటి అప్సరసలతో కూడి వచ్చి కలిసి వచ్చి ఈ భీమమండలంలో ఉన్నటువంటి 12 తీర్థాలకి కూడా తీర్థాలందు కూడా ఉత్సవాలు చేస్తూ ఉంటాడయ్యా. అంతటి మహత్కరమైనటువంటిది. అలాగే గ్రహమండలాలకి, గ్రహమండల నవగ్రహాలకి అధిపతి ఎవరు? సూర్యుడు కదా నవగ్రహాధిపతి. ఆ నవగ్రహ మండలంలో రాజైనటువంటి సూర్యుడిచే ప్రతిష్ఠింపబడినటువంటి వాడు ఇక్కడ ఉన్నటువంటి భీమేశ్వరుడు. రవిచే ప్రతిష్ఠ పొందిన మహాదివ్యమూర్తి అంటారు. అలాగే సప్త ఋషులు తెచ్చినటువంటి సప్త గోదావరి జలముతో ఆయన విశ్వపతి భీమనాథేశ్వరేశ్వరుండు కర్తయ్యుండి భోగమోక్షములనిచ్చు భక్తజనులకు నెట్టి అట్టి వైభవపదంబు మండనము మేదికి భీమమండలంబు. అటువంటి ఆయన సప్త గోదావరంబన గావహనము చేసి అంటారు. సప్తర్షులు తెచ్చినటువంటి సప్త గోదావరి జలంతో నిత్యము కూడా అభిషేకింపబడుతూ ఉంటాడు. అటువంటి దివ్యమూర్తి మహాప్రభువు దక్షిణి ఆరామంలో ఇక్కడ కోరి విహారానికి వచ్చి స్థిరపడినటువంటి వాడు. సకల గుణాలకు అధిపతి, సకల లోకాలకు ఈశ్వరుడు, కృపానిధి అయినటువంటి భీమేశ్వర స్వామి ఎల్లప్పుడూ కూడా అందరి భక్తులకు, భీమేశ్వరానికి వచ్చినటువంటి ఆ భక్తులందరికీ కూడా భోగమోక్షాన్ని ఇస్తూ ఉంటాడయ్యా వ్యాసమహర్షి. ఇంకా మనం గతంలో చెప్పుకున్నాం చూడండి, దక్షుడు యజ్ఞం చేసినప్పుడు ఆ వీరభద్రుడు వచ్చి అక్కడ దక్ష యజ్ఞ భంగాన్ని చేసే సందర్భంలో ఈ దక్షుడి యొక్క ఆ యజ్ఞం జింక రూపాన్ని ధరించి పారిపోయింది అని. అది ఈ దక్షవాటిక ఎందే దక్షుని యొక్క యజ్ఞం జింక రూపం ధరించి పారిపోయింది. సరస్వతీదేవి అంతటి ఆ మాతకి పరమ అసహ్యమైనటువంటి అంగవైకల్యం కలిగింది. అగ్ని యొక్క 7 నాలుకలు తెగగోయబడ్డాయి. సూర్యుడి యొక్క పళ్ళన్నీ ఊడిపోయాయి. చంద్రుడు చిందరవందర అయిపోయాడు. ఇంకా దక్షుడెచ్చోట బొట్టేలి తలధరించే చిందువందయ్య నెచ్చోట ఇందుడనుచు చెప్పెదరు వీరభద్రుని జృంభాణంబు భీమమండలి నుండు ప్రాబెద్దమునులు. ఇక్కడ పెద్దలైనటువంటి వాళ్ళు ఎవరు చెప్తున్నారు? అగస్త్యుడు చెప్తున్నాడు. పెద్దలైనటువంటి వాళ్ళు ఏమిటంటారట, దక్షుడి యొక్క తల తెగి మేక శిరస్సు మళ్ళీ ఆయనకి పరమశివుడి యొక్క కరుణారసం వల్ల మేక శిరస్సు ఆయనకి పెట్టబడడం జరిగింది.
ఆ తర్వాత మేకశిరస్సు గలవాడయ్యాడు అని దక్షారామంలో తెలిసినటువంటి పెద్దలు వీరభద్రుడి యొక్క విహారాన్ని గురించి కథలు కథలుగా చెప్తూ ఉంటారయ్యా వ్యాస అని అగస్త్యుడు చెప్తున్నాడు. ఇంకా ఓ వ్యాస, నేను ఈ దక్షవాటిక గురించి నేను కొంచెమే చెప్పాను, నాకు పూర్తిగా తెలియదేమో బహుశా. కానీ ఈ భీమేశ్వర మహత్యం అంతటినీ పేర్కొనగలిగినటువంటి నేర్పు ఎవరికి ఉన్నది? విశ్వేశ్వరుడు చేసినటువంటి అవమానముచే కృంగి ఉన్నటువంటి నిన్ను నేను ఇప్పుడు ఇలా విడిచిపెట్టి వెళ్ళిపోవడం ఉచితం కాదు. ఎందుకంటే నాకు తెలుసు కాశీ విరహజనితమైనటువంటి బాధ ఎలా ఉంటుందో నేను అనుభవించినటువంటి వాడిని కాబట్టి అదే బాధతో కుమిలిపోతున్నటువంటి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవడం నాకు అంత ఉచితంగా అనిపించదు. కాబట్టి మనం ఇద్దరం ఏం చేద్దామంటే, మనం ఇద్దరమీ కలిసి ద్వాదశ పుణ్యక్షేత్ర తీర్థయాత్రల గురించి చెప్పుకుంటూ, అంటే ఇక్కడ భీమేశ్వరంలో దక్షారామ భీమేశ్వరానికి అక్కడ ద్వాదశ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి ఆ దగ్గరలో, అవన్నీ కలిపి ఈ ద్వాదశ పుణ్యక్షేత్ర తీర్థయాత్రల గురించి చెప్పుకుంటూ కుక్కుటేశ్వరిని దర్శిద్దాం ముందుగా, ఆ తర్వాత ఇద్దరం కలిసి దక్షారామానికి వెళదాం అని అగస్త్యుడు ప్రతిపాదన చేశాడు. వ్యాసుడు అంగీకరించాడు. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి, వ్యాసుడు అగస్త్యుడు ఇద్దరూ కలిసి, లోపాముద్ర కూడా, లోపాముద్ర ఇటు ఉంటుంది కదా అగస్త్యుడితోటి, లోపాముద్రా సహితుడైనటువంటి అగస్త్యుడు వ్యాసుడు తన శిష్యులతో కలిసి ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకుంటూ ఆ శివుడి యొక్క మహత్యాలన్నీ చెప్పుకుంటూ కుక్కుటేశ్వరుని దర్శించడానికి గురించని దక్షపురికి బయలుదేరారు. సరే, బయలుదేరారు, వెళుతున్నారు. అలా దక్షవాటికకు వెళుతూ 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 దారిలో తుల్యభాగా నదీ తీరంలో ఉన్నటువంటి సాంపరాయపురి అంటారు. ఇప్పుడు మనం సంపర అని అంటున్నామే, అంటే నిజంగా వెళ్ళారా అండి సంపర అని నేను అడిగితే, నేనేదో నా అంతటా నేను ఊరికే చెప్పేయటం లేదు. శ్రీనాథ కవి సార్వభౌముడు ఎంతలా రాశారు అంటే, తుల్యభాగా అతటి ద్రుమమండలంబైన సాంపరాయపురంబు సరణి బట్టి అని రాశాడు. తుల్యభాగా నదీ తీరంలో ఉన్నటువంటి సాంపరాయపురి మార్గాన వెళుతూ అక్కడ చూతాట నీ వాటి శోభమానంబైన పులుగుర్తు సోమేసి వలపలించి, సోమేశ్వరుడు పులగుర్త అనేటటువంటి ఊరిలో సోమేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్నారు. దారిలో ఉన్నటువంటి ప్రతి తీర్థయాత్రని వాళ్ళు చూశారు. తర్వాత ఓంకారపురింద్రుకూటే పరిస్థితులైన హరిహర బ్రహ్మలను అభినతుంచి అంటారు. ఓంకారపురం అనేవారు అనమాట పూర్వకాలంలో. ఇప్పుడు ఓదూరు అంటున్నాం మనం, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటిది. ఆ ఓదూరులో ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని స్తుతించారట. శిల మహాగ్రామ సింహాసనస్థున కురగహరునకెదురుండ్రి మొక్కి. శిల అనేటటువంటి గ్రామం ఒకటి ఉంది. ఎక్కడుంది? కాజులూరు మండలంలో శిల అనేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శివుడికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఇంకా ఆ తర్వాత అరుగువారుమునుల్ పరాశరసుతునకు దక్షవాటి ప్రవేశింబు తగిన ఎట్టి ముహూర్తంబునకు కాలశుద్ధి తెలియందలచి కూర్చుండిరొక వినిక్త స్థలమున. ఆ శిలా గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ఆ శివుడికి సాష్టాంగ నమస్కారం చేసి భీమేశ్వరుని ఎప్పుడు సందర్శిస్తామా ఎప్పుడు సందర్శిస్తామా అని ఆతృత పడుతున్నటువంటి వ్యాసుడు, శిష్యులు వీళ్ళందరూ కూడా దక్షవాటికకు సమీపంలో దగ్గరలోనే ఒక చోట కూర్చుని దక్షవాటికలోకి ప్రవేశించడానికి ఒక మంచి ముహూర్తం గురించని అగస్త్యుణ్ణి అడిగారు. అప్పుడు అగస్త్యుడు అంటున్నాడు, వ్యాస మహర్షి, ఉషఃకాలం మంచిది అని గార్గ్యుని యొక్క సిద్ధాంతం. అంటే ఇందులో చాలా సిద్ధాంతాలు ఉన్నాయి. గార్గ్య సిద్ధాంతం ప్రకారం పొద్దున్నే మంచిది అని గార్గ్యుడి యొక్క సిద్ధాంతం. అలాగే బృహస్పతి ఏంటంటాడు, ప్రయాణానికి శకునం చాలా ప్రధానం అని బృహస్పతి అంటూ ఉంటాడు. ఇది కాకుండా జ్యోతిష్య శాస్త్రం తెలిసినటువంటి బ్రాహ్మణుడు ఆ బ్రాహ్మణుడు చెప్పినదే మంచిది అని జ్యోతిష్య శాస్త్రం తెలిసిన వాడు చెప్పిందే మంచి ముహూర్తమని విష్ణుమూర్తి యొక్క చిత్తం. అలాగే వ్యాస, సాక్షాత్తు నీకు కూడా ఒక అభిమతం ఉన్నదయ్యా. నీ అభిమతం ప్రకారం చిత్త నైర్మల్యం, ఎవరికైతే చిత్తంలో మలినమనేటటువంటిది లేకుండా నిర్మల చిత్తుడైనటువంటి వాడు ఏదైతే ఉంటాడో వాడు చెప్పినదే మంచిది అనేటటువంటిది నీది. ఏది ఏమైనప్పటికీ నన్ను చెప్పమంటున్నావు కాబట్టి అభిజిత్ అంటే ఆకాశం మధ్యలో సూర్యుడున్నటువంటి వేళ, మిట్ట మధ్యాహ్నం వేళ సర్వసిద్ధాంతం అనేటటువంటిది నమ్మకం. అభిజిత్తు సర్వదోషఘ్నం అని ఇంకా అగస్త్య మహర్షి అక్కడ వ్యాస భగవానుడితో చెప్తున్నటువంటి ప్రక్రియ ఎలా జరిగిందో, వారి మాటలు ఎలా జరిగాయో మనం రేపటి రోజు భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.